Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం సుస్థిరాభివృద్ధి Sustainable Development సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో ఫస్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి ప్రాధాన్యతలను యుఎన్ఓ ఆధ్వర్యంలో జరిగిన ఏ సమావేశంలో సూచించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఆప్షన్ త్రీ రెండు వేల రెండు జోహాన్స్బర్గ్ సమావేశంలో. నెక్స్ట్ వన్, కింది వానిలో ఎజెండా టూ థౌజండ్ థర్టీగా దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను. నెక్స్ట్ వన్, కింది వానిలో సుస్థిరాభివృద్ధిని పెంపొందించని అభివృద్ధి కార్యక్రమం ఏమిటి? ఆప్షన్ ఫోర్ రసాయన ఎరువుల వాడకం. నెక్స్ట్ వన్, భారతదేశంలో సేంద్రియ వ్యవసాయ విధానాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏమిటి? మణిపూర్. నెక్స్ట్, సేంద్రియ వ్యవసాయ విధాన పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? Sir Albert Howard. Next, దేశంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే National Centre for Organic Farming పరిశోధనా కార్యాలయం ఎక్కడ ఉంది? గజియాబాద్లో. నెక్స్ట్, కింది వానిలో నత్రజని ఎరువుల శాతాన్ని నేలలో పెంపొందించే బ్యాక్టీరియాలు ఏమిటి? Rhizobium, Azotobacter, Clostridium. Next one, జీవ క్రిమి సంహారకాలకు సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలించండి. వీటిలో సరైనవేంటో ఎంచుకోండి. సో దీనిలో ఫస్ట్ పర్యావరణ కాలుష్యాన్ని ఇవి కలుగజేయవు జీవ క్రిమి సంహారకాలు. బయో మ్యాగ్నిఫికేషన్ సమస్య ఉండదు. అదేవిధంగా ఇవి త్వరితంగా జీవ విచ్ఛిన్నం చెంది పంట మొక్కల పరిరక్షణకు అందుబాటులోకి వస్తాయి. రైతుకు వీటి వాడకం తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ ఎరువులకు సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలింపుము. జీవ ఎరువులు నేల నీటి కాలుష్యం నియంత్రించబడుతుంది వీటి ద్వారా. నెక్స్ట్, యూట్రిఫికేషన్ మరియు బయోమాగ్నిఫికేషన్ సమస్యలు అనేవి ఉండవు. నేల సారవంతతను పెంపొందించి నేలలోని జీ సూక్ష్మజీవుల పరిరక్షణ గావించబడుతుంది.
ఇవి రైతులకు లాభాన్ని చేకూర్చే ఎరువులు ఎరువులు దీర్ఘకాలికంగా జీవ ఎరువులను ఉపయోగించడం వలన సుస్థిర వ్యవసాయం సాధ్యమవుతుంది. సో దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ వన్, ఆహార పదార్థాలను నిల్వ చేసుకోవడానికి ఉపయోగించే క్యాన్లు టిన్తో కోటింగ్ చేస్తారు. అయితే జింకు పూత ఎందుకు పూయరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, టిన్ కన్నా జింక్ ఎక్కువగా ప్రతిచర్యను చూపుతుంది కాబట్టి. నెక్స్ట్ వన్, కాంటూర్ బండింగ్ విధానము కింది వానిలో దేని సంరక్షణ కొరకు అనుసరించే సంరక్షణ ప్రక్రియ? ఆన్సర్ ప్రవాహాలకు దగ్గరలో మరియు వరద ప్రభావానికి లోనయ్యే సమతల మైదానాల మైదాన ప్రాంతాలకు సంబంధించి. నెక్స్ట్ వన్, జీవ ఎరువులకు సంబంధించి కింది అంశాలను పరిశీలింపుము. నోస్టాక్, స్పైరోగైరా ఇవి జీవ ఎరువులకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ వన్, జీవక్షయము చెందే వ్యర్థాలను కింది వానిలో దేనిని ఉపయోగించి సులభంగా ఉపయోగకరమైన ఉత్పత్తులుగా మార్చవచ్చు? అవి వేటిని ఉపయోగించి? బ్యాక్టీరియాలను. నెక్స్ట్ వన్, ఇటీవల ఆయిల్ జాఫర్ వార్తల్లో ప్రసిద్ధికెక్కింది. అయితే దీనికి కారణం ఏమిటి? చమురు తెట్టును మరియు చమురు నురుగును విక్షాళనము చెందించే పర్యావరణ హితమైన సాంకేతిక పరిరక్షణ విధానం దీనికి కారణం. నెక్స్ట్ వన్, కింది ప్రవచనాలను పరిశీలింపుము. సో ఇక్కడ చూసినట్లయితే ప్రకృతి వైపరీత్యాలు మరియు శీతోష్ణ స్థితిలో కలిగే మార్పులు సుస్థిరాభివృద్ధికి గొడ్డలి పెట్టు లాంటివి. శీతోష్ణ స్థితిలో మార్పులు వ్యవసాయ ఉత్పత్తి దిగుబడుల్లోనూ వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవనాధారాన్ని గడిపే సమాజాలపైన మరియు ఆహార భద్రతపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. దీని answer option three. Next question, bio ఇథనాల్కు సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలింపుము. దీనిని చెరువు లేక మొక్కజొన్న మొలాసిస్ల నుంచి తయారు చేస్తారు. దీని నుంచి తయారు చేసే ఇథనాల్ను పెట్రోల్తో కలిపి పెట్రోల్తో కలిసి ప్రత్యామ్నాయ ఇంధనంగా ఉపయోగిస్తారు. దీన్నే గ్యాస్ హాల్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, బయోగ్యాస్కు సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలింపుము.
బయోగ్యాస్ ఇది దీనిని పశువుల పేడ మరియు ఇతర వృక్ష సంబంధిత వ్యర్థ పదార్థాలను వాయురహిత శ్వాసక్రియకు లోను చేసి బయోగ్యాస్ను తయారు చేస్తారు. బయోగ్యాస్లో అరవై శాతం మీథేన్, నలభై శాతం కార్బన్ డయాక్సైడ్లు ఉంటాయి. ఇది చౌకైనది, కాలుష్యరహితమైనది, వంట గ్యాస్గా కూడా దీన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, బయోడీజిల్కు సంబంధించిన ప్రవచనాలను పరిశీలింపుము. బయోడీజిల్ జంతువుల క్రొవ్వు, వెజిటేబుల్ ఆయిల్ మరియు మొక్కల భాగాల నుంచి గ్రహించి ముడి నూనెలను ట్రాన్స్ ఎస్టరిఫికేషన్ చర్య ద్వారా బయోడీజిల్ను తయారు చేస్తారు. బయోడీజిల్ను పెట్రోల్ లేదా డీజిల్తో కలిపి ఇంధనంగా ఉపయోగిస్తారు. భారతదేశంలో గానుగ, జట్రోఫా చెట్ల నుంచి దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇంధన కొరత ఎదుర్కొంటున్న భారతదేశం లాంటి దేశాలలో ఇదొక ఇంధన ఆదా విధానం మరియు కాలుష్యరహితమైనది. నెక్స్ట్ వన్, సుస్థిరాభివృద్ధి అనగా ఏ అభివృద్ధి అయినా ప్రస్తుత ప్రజల కనీస అవసరాలకు అనుగుణంగా వనరులను వివేకవంతంగా వినియోగించుకుంటూ అదే రేటులో వాటిని పునరుత్పత్తి చెందించడం ద్వారా భవిష్యత్తు తరాల వారి అవసరాలకు కూడా వాటిని మిగిల్చే విధంగా సాధించే అభివృద్ధి సుస్థిరాభివృద్ధి అని ఈ విధంగా నిర్వచించింది ఎవరు? Answer option three, Brundtland commission. Next, కింది వానిలో సుస్థిరాభివృద్ధి సాధనకు ఏ అంశాలలో పరివర్తన చేపట్టాలి? ఆన్సర్ జనాభా, ఇంధన వనరులు, వనరుల వినియోగం, ఆర్థిక అంశాలు, రాజకీయ అంశాలు. నెక్స్ట్, కింది వాటిని పరిశీలించండి. సో ఇక్కడ చూస్తే నేలలోని వానపాములు వ్యవసాయానికి హానికరం. సో ఈ ఆప్షన్ అనేది నిజమైనది కాదు. నేలలోని వానపాములు మృత్తికలోని రేణువులను విడగొట్టి అతి సూక్ష్మాతి సూక్ష్మ రేణువులుగా మార్చివేస్తాయి. ఇది నిజం. Answer option four. Next one, U N O ఆధ్వర్యంలో జరిగిన ఏ సుస్థిరాభివృద్ధి సదస్సులో మానవాళి ఆరోగ్యాన్ని హరింపచేసే విష రసాయనాలను, పర్యావరణ నాణ్యతను దెబ్బతీస్తూ తల్లిపాలలో సైతం చేరుతున్న డర్టీ డజన్స్గా పిలువబడే పన్నెండు రకాల క్రిమి సంహారక మందులను నిషేధించాలని సదస్సు తీర్మానించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, రెండు వేల రెండు జోహాన్స్బర్గ్ సదస్సు.
నెక్స్ట్ వన్, సుస్థిరాభివృద్ధి అనే భావనను మొదటిసారిగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? నైన్టీన్ ఎయిటీ త్రీలో. నెక్స్ట్, యుఎన్ఓ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా సుస్థిరాభివృద్ధికి సంబంధించిన World Commission on Environment and Development అనే సదస్సు ఏ సంవత్సరంలో నిర్వహించబడింది? నైన్టీన్ ఎయిటీ త్రీలో. నెక్స్ట్ వన్, బ్రంట్లాండ్ కమిషన్ దేనికి సంబంధించింది? ఆప్షన్ త్రీ సుస్థిరాభివృద్ధికి. నెక్స్ట్, సుస్థిరాభివృద్ధి అనే భావన ఆమోదించబడిన సంవత్సరం ఎప్పుడు? Nineteen eighty seven. Next, సుస్థిరాభివృద్ధి అనే భావన అమల్లోకి వచ్చిన సంవత్సరం ఎప్పుడు? Nineteen eighty eight. Next, సుస్థిరాభివృద్ధికి సంబంధించి కింద తెలిపిన ప్రవచనాలను పరిశీలించండి, సరైనవేంటో ఎంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే సి మాత్రమే సరైనది. అదేంటంటే ప్రస్తుత తరాల అవసరాలకు వనరులను ఏ రేటులో ఉపయోగించుకుంటున్నామో అదే రేటులో వాటిని పునరుత్పత్తి చెందించడం ద్వారా భవిష్యత్తు తరాలకు కూడా వనరులు అందుబాటులో ఉండే విధంగా సాధించే అభివృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధికి సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలింపుము. సో దీనిలో చూసినట్లయితే వనరులను వాటి పునరుత్పాదక శక్తిని మించి వినియోగించరాదు. ఉత్పత్తి చెందని ఇంధన వనరుల స్థానంలో ఉత్పత్తి చెందేటటువంటి కాలుష్యరహితమైన వనరులను వినియోగించాలి. పర్యావరణం విలీనం చేసుకోగలిగిన సామర్థ్యం కంటే కూడా ఎక్కువ పరిమాణంలో కాలుష్య కాలుష్యక పదార్థాలను పర్యావరణంలోకి విసర్జించరాదు. అభివృద్ధి అనేది ప్రపంచంలోని అన్ని దేశాల్లో అన్ని వర్గాల ప్రజలకు కనీస అవసరాలను తీర్చే విధంగా ఉండాలి. Thank you for watching this video.